హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటి ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నానంటే, ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం వెరైటీగా ట్రై చేద్దాం అని వచ్చేసాను. ఏం రెసిపీ చేయాలి అనుకుంటున్నానంటే ఎగ్స్తోని పలావ్ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నాను. మీరు ఆల్రెడీ ఎప్పుడైనా ఈ ప్రాసెస్లో ట్రై చేశారా లేదా కూడా కామెంట్లో చెప్పండి. నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చిందా లేదా కూడా చెప్పండి. నచ్చితే బాగుందని కామెంట్ చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అంటే చెప్పండి, ట్రై చేస్తూ ఉంటాను. ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు ఈరోజు చూపించేయాలి అనుకుంటున్నాను, చూపించేస్తాను. మరి వచ్చేయండి మరి ఫ్రెండ్స్. ఒక కళాయి తీసుకున్నాను ఫ్రెండ్స్. కళాయి తీసుకుని హీట్ చేసుకుంటున్నాను. హీట్ ఎక్కిన తర్వాత కొంచెంగా ఆయిల్ వేస్తున్నాను. టమాటో ఎగ్ పలావ్ ప్రిపేర్ చేస్తాను కోసం అని మొదటగా 3 ఎగ్స్ని తీసుకుంటున్నాను. తీసుకుని ఇందులో కొట్టేసి వేసేస్తున్నాను. 3 ఎగ్స్ కొట్టేసానండి. కొట్టేసి వేసేసాను కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. 2 మినిట్స్ తర్వాత దీన్ని ఈ విధంగా తయారయ్యిందండి. ఇప్పుడు మనం ఇందులోన కొంచెం కొంచెంగా సాల్ట్ వేస్తున్నాను. కొంచెంగా మిర్చి పౌడర్ వేస్తున్నానండి. కొంచెంగా పసుపు వేస్తున్నాను. వేసేసి మిక్స్ చేస్తున్నాను. కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే ఉంచుకుంటున్నానండి. వేసేసాను కదా, బాగా మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసేసిన తర్వాత ఇలా పెద్ద పీసెస్గానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఎగ్ ప్రిపేర్ అయిపోయింది కదండి. ఈ ఎగ్ని ఒక పక్కన పెట్టేస్తాను.
ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు పలావ్కి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది హీట్ ఎక్కాలి. కుక్కర్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కావాలంటే ఆయిల్, లేదంటే గీ కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా దినుసులు వేస్తున్నాను. యాలకులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, తర్వాత గరం మసాలా ఆకు వేసానండి. వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ లోపల మీడియం సైజు 3 ఆనియన్స్ పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకున్నానండి. తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. మొదటగా నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కుక్కర్ బాగా హీట్ ఎక్కింది కదా, అందుకే తుల్లుతుంది. బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదే టైంలోన ఆనియన్స్, తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మూత పెట్టేశాను. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచాను. ఉంచి మూత పెట్టుకున్నాను. 3 మీడియం సైజు టమాటీలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. బాగా సాఫ్ట్గా ఉడికాయి. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుంటున్నానండి. దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు గటను, అందుకనే వేసుకుంటున్నానండి. ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఉడికించుకున్నానండి. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటీలు కూడా ఇందులో వేసుకుంటున్నాను.
మూత పెట్టి ఒక 3 మినిట్స్ పాటు ఉడికించుకుంటానండి. టమాటీలు కూడా బాగా మిక్స్ అయిపోయండి. మిక్స్ అయిపోయిన తర్వాత చూడండి, బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలోన సాల్ట్ వేసుకుంటున్నాము. మనం పలావ్కి ఎంత సాల్ట్ అవసరం అవుతుందో అంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కారం 1 స్పూన్ వేసాను. కొంచెంగా పసుపు వేసానండి. వేసి బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత కొంచెంగా చికెన్ మసాలా పౌడర్ వేసానండి. తర్వాత పలావ్ మసాలా పౌడర్ కూడా వేసాను. ఈ మసాలా పౌడర్లు ఏమీ నేను ప్రిపేర్ చేసినవి కాదండి, డైరెక్ట్గా కొనేసినవేని. బాగా మిక్స్ చేసేసాను కదా. ఎగ్ని ఫ్రై చేసాం కదండి, ఈ ఫ్రై కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంతోపాటు మ్యాగీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. దీని ఫ్లేవర్ అంటే మా బాబుకి చాలా చాలా ఇష్టం, అందుకనేసి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కూడా ఎలా వచ్చిందో టేస్ట్ కూడా చెప్తాను. ఈ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. బాగా దగ్గరికి అయ్యింది. ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. అన్ని మసాలా పౌడర్లు యాడ్ చేశాను కదా, చూసారా, చాలా బాగుంది. నేను నార్మల్ రైస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉన్నట్లయితే బాస్మతి రైస్ కూడా వేసుకోండి. నార్మల్ రైస్ వేసి ఒక గ్లాస్ మాత్రమే వేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేయడం కదా, అందుకని. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేస్తానండి.
కొంచెంగా వేసాను ఎక్స్ట్రా, అంతే. వాటర్ యాడ్ చేసేసాను కదండి. ఫైనల్గా కొత్తిమీర వేసేస్తున్నాను. మిక్స్ చేసేసానండి. మిక్స్ చేసిన తర్వాత ఉప్పు కారాలు మసాలాలు ఎలా ఉన్నాయో అనేది చెక్ చేశానండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. అంటే మనం ఉడికిన తర్వాత కూడా సరిపోతుంది, అంటే కొంచెం ఎక్కువగా ఉంటే ఆ తర్వాత సరిపోతుంది కదండి. ఆ తర్వాత కారం మసాలాలు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, అవి కూడాను సరిపోతాయి. ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు కుక్కర్ బెల్ట్ పెట్టేసి కప్పు పెట్టేస్తున్నాను. విజిల్ పెట్టేశానండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేశాను. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకుంటాను. 2 విజిల్లు వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ తర్వాత కుక్కర్ ఆవిరిపోయాక లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది. ఈ లోపల నేను ఎగ్ టమాటో పలావ్కి కాంబినేషన్గా కచంబరి కూడా ప్రిపేర్ చేసేసానండి. దీన్ని కూడా ఒక పక్కన పెట్టేసాను. రెడీ అయిపోయిందండి. కుక్కర్ ఆవిరి కూడా పోయింది. ఎలా వచ్చిందో ఏంటో చూసేయండి. వావ్, గుమ్గుమ్లాడుతుందండి స్మెల్. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఎగ్దంతా పైకి వచ్చింది ఇలా. చాలా చాలా బాగా వచ్చింది. చాలా రోజులు మిస్ అయిపోయాను, ఎందుకు చేయలేదు అని ఫీల్ అవుతున్నానండి. చూస్తుంటేనే నోరూరుతుంది, అంత బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా అండి, టమాటో ఎగ్ పలావ్ చాలా చాలా బాగా వచ్చింది. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా లేదా కూడా కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరి నేను ఇది తినేసి షార్ట్లోన ఎలా వచ్చిందో ఏంటో చెప్తాను. ఇంతేనండి వీడియో. Bye bye.